Hello అందరికీ, welcome back to my channel. ఈరోజు మరొక కొత్త యూస్ఫుల్ వీడియో అయితే వచ్చేసాను. అదే అండి, మిక్సీని ఎలా ఈజీగా ఇంట్లోనే టూ మినిట్స్లో ఎలా క్లీన్ చేసుకోవాలో చూసేద్దామా. ఫస్ట్ అయితే ఒక చిన్న బౌల్ తీసేసుకొని దాంట్లోకి ఒక టూ టేబుల్ స్పూన్ ఆఫ్ వంట సోడా తీసుకున్నాను. దాంట్లోకి ఒక హాఫ్ లెమన్, కొద్దిగా పేస్ట్, ఏ పేస్ట్ అయినా పర్లేదు, అది కొద్దిగా యాడ్ చేసి కలిపేసేసుకోవచ్చు. ఇక్కడ మీకు ఒకవేళ వంట సోడా లేదు అంటే వెనిగర్తో యూస్ చేయండి. లెమన్ లేదు అని అంటే మనకి విమ్ లిక్విడ్ ఉంటుంది కదా, అదైనా ఓకే. ఫస్ట్ అయితే నేను ఇక్కడ మిక్సీని మనకి జస్ట్ హార్డ్ ఫుడ్ పార్టికల్స్ ఏమైనా ఉంటాయి కదా, అది జస్ట్ నేను ఇక్కడ నైఫ్తో, మనం ఇక్కడ నైఫ్ ఎక్కువ షార్ప్గా లేని తీసుకున్నాను, ఎందుకంటే మనకి లైన్స్ పడే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి. ఒకవేళ మీకు నైఫ్ యూస్ చేయడం ఇష్టం లేకపోతే టూత్ పిక్ కానీ ఇయర్ బడ్స్ కానీ ఇలాంటివి యూస్ చేయొచ్చు. మనం ఒకసారి దాన్ని అంతా క్లీన్ చేసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా లిక్విడ్ని యాడ్ చేస్తూ టూత్ బ్రష్తో అయితే కంప్లీట్గా క్లీన్ చేసేసుకోవాలి. మనం ఆ లిక్విడ్ వేయగానే చూసారు కదా, కంప్లీట్గా మురికి అంతా పోతుంది. మనం ఎక్కువ దాన్ని రుద్దాల్సిన అవసరం కూడా లేదు. ఒకవేళ మీకు మరీ ఎక్కువగా జిడ్డుగా ఉందని అంటే ఒక ఫైవ్ మినిట్స్ వరకు అయితే దీన్ని వదిలేసేయండి. నేను ఇక్కడ వాటర్ కొద్దిగా వామ్ తీసుకున్నాను, మరీ చల్లవి కాకుండా, ఎందుకంటే మురికంతా పోతుందని. ఇక్కడ మనం నిమ్మకాయని యూస్ చేయడానికి రీజన్, మనకి ఇప్పుడు ఫుడ్ ఉంటుంది కాబట్టి ఎలాంటి స్మెల్ కానీ నీట్గా ఉండడానికి లెమన్ యూస్ చేస్తాం. మనం నార్మల్గానే స్క్రబ్తో యూస్ చేసుకోవచ్చు కదా, ఇదంతా ఎందుకు అని అనుకుంటున్నారేమో, కానీ లెమన్ ఇవన్నీ యూస్ చేయడానికి రీజన్ ఇది ఫ్రెష్గా ఒక మంచి స్మెల్తో పాటు నీట్గా హైజీన్గా ఉంటుందని చెప్పేసి మనం ప్రతిదానికి లెమన్ అయితే యూస్ చేస్తాము. ఫుడ్ రోజు వాడుతుంటాం కాబట్టి అదంతా ఇరుక్కుపోయి స్మెల్ రావడం, అదంతా దాంట్లో ఇరు స్టక్ అయిపోవడం ఇవన్నీ ఉంటాయి. సో అందుకే మనం దీన్ని ఫాలో అయిపోతే మంత్లీ వన్స్ అయినా ఇలా క్లీన్ చేసుకుంటే కొత్త దానిలా మెరిసిపోతుంది. ఇక్కడ చూసారు కదా, కింద కూడా మనం చూడం కానీ కింద కూడా అంతా మనకి డస్ట్ అనేది ఉంటుంది. దీని తర్వాత మిక్సీ జార్స్ కూడా ఇదే లిక్విడ్తో దాంట్లో కొద్దిగా వామ్ వాటర్తో యాడ్ చేసి నేను ఒక టూ మినిట్స్ ఉంచి క్లీన్ చేశాను. చాలా అంటే చాలా ఈజీగా మురికిపోతుంది. ఇదంతా ప్రాసెస్ మనకి ఒక టూ మినిట్స్లోనే అయిపోతుంది. చూసారు కదా ఎంత మురికి వచ్చిందో. సో ఇప్పుడు మనం వీటిని కొద్దిగా వామ్ క్లాత్ కానీ నార్మల్ క్లాత్తో అయితే తుడుచుకుంటే సరిపోతుంది. మిక్సీని కడగటం అంటే మళ్ళీ కరెంట్ కాబట్టి ఖరాబ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి.
గ్యాప్స్ కూడా ఉంటాయి కదా, వాటిని కూడా బ్రష్తో కానీ టూత్ పిక్తో కానీ ఇలా క్లీన్.
అందుకే నేను జస్ట్ క్లాత్తో తుడిచేసాను. ఇక్కడ మనకి చేసుకుంటే అందులో కూడా స్టక్ అయిన ఫుడ్ అంతా బయటకు వచ్చేస్తుంది. చూసారు కదా ఎంత ఈజీగా క్లీన్ చేసేసానో. మీకు కూడా తప్పకుండా ఇది యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. ఒక్కసారి ఈ టిప్తో మిక్సీలను ఈజీగా క్లీన్ చేసేసుకోండి. మీకు వర్కౌట్ అయిందా లేదా అనేది నాకు కామెంట్స్లో చెప్పేసేయండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అండ్ నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thank you so much for watching. Bye bye.